పాతబస్తి బోనాల ఉత్సవాల్లో భాగంగా ప్రముఖ లాల్ దర్వాజాలోని సింహవాహిని అమ్మవారికి 116 బ్రహ్మోత్సవాలు పాల్గొన్నారు. ఎంపీ అరుణ ఈ సందర్భంగా బోనాల సారెలో భాగంగా ఓల్డ్ సిటీలోని ప్రముఖ అక్కన్న మాదన్న దేవాలయం, సింహవాసిని గౌలిగూడలోని భారత్ మాత నల్లపోచమ్మ దేవాలయం అమ్మవారికి బంగారు బోనం సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. మహబూబ్ నగర్ డీకే అరుణ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలి. ఈ ఏడాది రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలి. ఈ దేశ ప్రజలను అభివృద్ధి లక్ష్యంగా సుపరిపాలన అందించే విధంగా ప్రధాని మోదీపై ఉండాలి. ప్రజలు భక్తులు సమన్వయంతో అమ్మవారిని దర్శించుకోవాలని బోనాలు సమర్పించారు.
మహంకాళి లాల్ దర్వాజా అమ్మవారి యొక్క 116వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి భక్తాదులకు అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం సంవత్సరాంతం వేచి చూస్తూ ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం కోసం ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారు పూర్తి ఆశీర్వాదాన్ని ఇవ్వాలని, ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి జరగడానికి అమ్మవారు పూర్తి ఆశీస్సులు అందించాలని. వర్షాకాలం ప్రారంభమైంది. మరి వర్షాకాలంలో సమయానికి వర్షాలు కురిసి రైతులందరూ కూడా మంచి పంటలు పండించి రైతులందరికీ కూడా మంచి పంటలతో ఆదాయం వచ్చి ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని, దేశమంతా కూడా అభివృద్ధి చెందాలని ఇక్కడ విచ్చేసినటువంటి భక్తుల యొక్క కోరికలను ఆ తల్లి తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ భక్తులను, రాష్ట్రాన్ని, దేశాన్ని చల్లగా చూడాలని, ఈ దేశం అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే విధంగా శాంతి భద్రతలు, రక్షణ అన్ని రకాలుగా ఈ దేశం ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామి దేశంగా నిలవడానికి అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి శక్తినిచ్చి ఈ దేశాన్ని ప్రజలందరికీ కూడా ప్రజలకు అభివృద్ధి పదంలో, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపేటటువంటి శక్తిని, ఆరోగ్యాన్ని అమ్మవారు నరేంద్ర మోదీ గారికి అందించాలని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క ప్రతి ఒక్కరి కోరికలను మన్నించి ఆశీర్వదించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు వచ్చినారు, బోనాలను ఎత్తుకొని కుటుంబ సభ్యులతో వచ్చినారు. పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బందోబస్తులో ఉన్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున తోపులాట లేకుండా, ఎందుకంటే లోపల మొత్తం ఆలయంలో కూడా కిక్కిరిసి ఉన్నది కాబట్టి లోపలికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున ఇది కాకుండా అందరూ సమయస్ఫూర్తి, అందరూ కొంచెం సానుకూలత, కొంచెం సమయాన్ని పూర్తిగా సమన్వయంతో అందరూ కూడా మరి సహకరించుకొని అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మొదటగా బోనాలు ఎత్తుకున్నటువంటి సోదరి మనులను కొంచెం స్థలం ఇచ్చి వారిని ముందుకు పంపించవలసిందిగా మరి సోదరులను కోరుతా ఉన్నా. అదేవిధంగా భద్రతా సిబ్బంది కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా, వాళ్ళ కొంచెం సమయాన్ని, వాళ్ళ కొంచెం సమన్వయం.